హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు నౌకరు నిజాయితీ. ఈ కథను రచించిన వారు మల్లవరపు మనోహర్ రెడ్డి గారు. జగన్నాథము, ఉమాపతి అనే అరవై ఏళ్ల వయసు వాళ్ళిద్దరూ రామనగరం శివార్లు దాటగానే పెనుగాలితో పాటు పెద్ద వర్షం ప్రారంభమైంది. వాళ్ళు తలదాచుకోవటానికి వడివడిగా నడిచి అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక శిథిలాలయం చేరారు. ఆసరికే అక్కడ ఒక యువతి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ విచారంగా కూర్చొని ఉన్నది. వాళ్ళు ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఏదో తుఫాను వచ్చేలా ఉన్నది, నువ్వు ఒంటరిగా ఇక్కడికి ఎలా చిక్కుకుపోయావమ్మా అని అడిగారు. ఆ ప్రశ్నకు జవాబు చెప్పేందుకు ఆమె కొంచెంసేపు తటపటాయించి చివరకు, నాకు జీవితం మీద విరక్తి కలిగింది. ఆత్మహత్య చేసుకునేందుకు రాణివాసం వదిలి బయలుదేరి ఇక్కడి గాలివాన్లో చిక్కుకొని పోయాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. జగన్నాథము, ఉమాపతి ఆ జవాబుకు చాలా ఆశ్చర్యపోయారు. జగన్నాథము ఆమె కేసి జాలిగా చూస్తూ, అమ్మా, రాణివాసంలో ఉండే నీకు ఇలా ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన ఎందుకు కలిగింది అని అడిగాడు. ఆమె కొంచెంసేపు మౌనంగా తల వంచుకుని తర్వాత, ఇవాళ రాణిగారు రాజుగారు నా వివాహం గురించి మాట్లాడుకోవటం విన్నాను. వాళ్ళు నన్ను మా జమీ పనులు చూసే శివానందుడు అనే నౌకరు కొడుకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. నేను రాజుగారిని ఒంటరిగా కలుసుకుని ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పాను. కానీ దానికి ఆయన ఏమన్నాడో తెలుసా? మీ నౌకరు శివానందుడికి నువ్వెంతో రుణపడి ఉన్నావు, ఆ సంగతి నీకు తెలీదు. అతడి కొడుకును పెళ్లాడటమే ధర్మము అని జవాబిచ్చాడు. జమీందారు కుమార్తెనై ఉండి నౌకరు కొడుకును పెళ్లాడటమా? అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను అన్నది. ఆమె చెప్పింది విని జగన్నాథము, జమీందారు రంగరాయ భూపతి కుమార్తె ప్రమీలవు నువ్వేనా? నిన్ను చంపాలని శత విధాలా ప్రయత్నించి చివరికి కారాగారం పాలైన దుర్మార్గులం మేమేనమ్మా. ఈరోజే విడుదలయ్యాం. కారాగారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలకు కుమిలిపోయి నా భార్య భద్రావతి చనిపోయింది. విడుదలయ్యాక నీకేదైనా మేలు చేసి కొంతైనా పాప పరిహారం చేసుకుందామని మన గ్రామానికే బయలుదేరాము అన్నాడు. ఆ శివానందుడే అడ్డుపడకపోతే నిన్ను చంపి ఏడు జన్మల పాపం మూటగట్టుకునేవాళ్లము అన్నాడు ఉమాపతి బాధగా. ఆ శివానందుణ్ణి రాజుతో పాటు మీరు కూడా ఎందుకు మెచ్చుకుంటున్నారో అర్థం కావటం లేదు అన్నది ప్రమీల కాస్త చిరాకుగా. అందుకు జగన్నాథం చెప్పిందేమిటంటే, రంగరాయ భూపతికి ఏదో వ్యాధి సోకి ఎన్ని వైద్యాలకు లొంగక ప్రాణం మీదకి వచ్చింది. ఆయన భార్య పోయి చాలా కాలమైంది. ఆ దశలో ఆయనకు బంధువుల మీద నమ్మకం లేకపోవటం చేత దివాను ఉమాపతిని, మిత్రుడు జగన్నాథాన్ని ఆరేళ్ల ప్రమీలకు సంరక్షకులుగా నియమించాడు. ప్రమీలకు పెళ్ళీడు వచ్చే వరకు ఆస్తిపాస్తుల్ని కాపాడవలసిన బాధ్యత కూడా వాళ్ళదే. ఆ తర్వాత కొద్ది రోజులకే జమీందారు మరణించాడు.
వారం తిరగకుండానే జగన్నాథము భార్య భద్రావతితో దివాణంలోనే కాపురం పెట్టి ప్రమీలను కష్టాల పాలు చేయసాగాడు. ఎలాగైనా ప్రమీలను ఎవరూ అనుమానించని విధంగా సహజ మరణానికి గురిచేసి జమీ మొత్తము తమది చేసుకోవాలని ఆ భార్యాభర్తలు పథకం వేశారు. ఇందుకు ఉమాపతి సాయం చేస్తానన్నాడు. వాళ్ళ దురాలోచనను పసిగట్టి నౌకరు శివానందుడు ప్రమీలను కంటికి రెప్పలా కనిపెట్టుకుని ఉండేవాడు. ఈ పరిస్థితుల్లో రంగరాయ భూపతి పట్ల ఎంతో అభిమానం కల ఆ దేశపు రాజు శ్రీవర్ధనుడు దేశ పర్యటన చేస్తూ రంగరాయ భూపతి జమీ గ్రామానికి వచ్చాడు. ఆ సమయంలో ప్రమీల అన్నపానాలు సరిగ్గా లేక నీరస స్థితిలో ఉన్నది. రాజు రాక తెలిసిన భద్రావతి ప్రమీల చేత అప్పటికప్పుడు తలంటు స్నానం చేయించి పట్టు వస్త్రాలు కట్టబెట్టి చక్కని విందు భోజనం పెట్టింది. రాజు ప్రమీలను చూడవచ్చి, ఏమ్మా బాగున్నావా? మీ నాన్న నియమించిన సంరక్షకులు నిన్ను బాగా చూస్తున్నారా అని అడిగాడు. ఆ సమయంలో భద్రావతి ప్రమీలకు ఎదురుగా ఉన్న తెరచాటున నిలబడి గుడ్లురుముతూ ప్రమీల కేసు చూడసాగింది. అయినా ప్రమీల భయపడక, మీలాంటి వారు వచ్చిన రోజే నాకు మంచి భోజనం, మిగిలిన రోజుల్లో నన్ను గురించి ఎవరూ పట్టించుకోరు అని జవాబిచ్చింది. రాజు ఆమె సంరక్షకులు ముగ్గుర్ని గట్టిగా మందలించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి భద్రావతి ప్రమీలను సామాన్ల కొట్లో పెట్టి ముంత పొగ వేసింది. తెల్లవారి వచ్చిన శివానందుడు స్పృహ తప్పి పడి ఉన్న ప్రమీలకు ఉపచారాలు చేసి స్పృహ తెప్పించాడు. ప్రమీల ఏడుస్తూ, నన్ను మీ ఇంటికి తీసుకుపోతాతయ్యా, వీళ్ళు నన్ను చంపేస్తారు అన్నది. రెండు రోజుల తర్వాత జగన్నాథము శివానందుణ్ణి పిలిచి, ప్రమీల ఆరోగ్యం ఏమీ బాగుండలేదు. నిన్న వైద్యుడు పరీక్ష చేసి మందు కోసం ఇవాళ నిన్ను పంపమన్నాడు, వెళ్ళి మందు తీసుకునిరా అని చెప్పాడు. శివానందుడు వెళ్ళి వైద్యుడిచ్చిన గుళికలు తీసుకుని అనుమానం కొద్దీ వాటిని దారిలోనే పారేసి చక్కెర గుళికలతో సీసా నింపుకొని వచ్చాడు. ఆ మందు వారం రోజుల పాటు వాడినా ప్రమీలకు ఎలాంటి హాని కలగకపోవటం చూసి కుట్రదారులు ముగ్గురు చాలా ఆశ్చర్యపోయారు. తర్వాత వాళ్ళు ఒక భూత వైద్యుణ్ణి తీసుకొని వచ్చి ముగ్గులు వేయించి వాటి మధ్య ప్రమీలను కూర్చోబెట్టి మంత్రాలు చదివించసాగారు. ఇదంతా ప్రమీలకు హాని చేయటానికి చేస్తున్న తతంగము అని గ్రహించిన శివానందుడు మర్నాటి అర్ధరాత్రి వేళ ప్రమీలను తీసుకొని పక్క గ్రామంలో ఉన్న తన బంధువుల ఇంట చేర్చి దివాణానికి తిరిగి వచ్చి ఏమీ ఎరగనట్లు నిద్రపోయాడు. తెల్లవారాక ప్రమీల కనపడటం లేదన్న విషయము దివాణంలో గుప్పుమన్నది. దివాణం నౌకర్లే కాక గ్రామస్తులు కూడా ఉమాపతి జగన్నాథాలని అనుమానించారు. గతించిన జమీందారు మంచితనం వలన అందరికీ ప్రమీల పట్ల వాత్సల్యం ఉన్నది. వాళ్ళు పది రోజుల పాటు చూసి ప్రమీల జాడ తెలియకపోవటంతో రాజుకు ఫిర్యాదు చేశారు.
రాజు జగన్నాథము, ఉమాపతి భద్రావతిని విచారించి వాళ్ళకి కారాగార శిక్ష విధించాడు. కొన్ని దినాలు గడిచాక శివానందుడు ప్రమీలను తీసుకుపోయి రాజుకు అప్పగించి, ప్రభు, ఆస్తి కోసము పసిబిడ్డని కూడా చూడక ప్రాణాలు తీయబోయిన దుర్మార్గుల నుంచి ఈ బిడ్డను కాపాడి ఇంతకాలము రహస్యంగా దాచి ఉంచాను. నేను చేసింది తప్పైతే క్షమించండి అన్నాడు. రాజు శివానందుడి ద్వారా జరిగినదంతా తెలుసుకొని, ఇంత చేసిన వాడివి, ప్రమీల సంరక్షణ భారం కూడా నువ్వే తీసుకో అన్నాడు. అందుకు శివానందుడు ఒప్పుకోక, ధనం కోసము ప్రమీల చుట్టూ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఈ బిడ్డ మీ సంరక్షణలోనే క్షేమంగా ఉండగలదు అన్నాడు. ఆ రోజు నుంచి ప్రమీల రాజుగారి ప్రాపకంలో ఉండిపోయింది. రాజు జమీ వ్యవహారాల బాధ్యత అంతా శివానందుడికి అప్పగించాడు. అతడు ఎంతో నిజాయితీగా వాటిని నిర్వహిస్తూ ఏటా ఫలసాయంలోనూ శిస్తు వసూళ్లలోనూ వచ్చే రాబడిని రాజుకు ముట్టజెబుతున్నాడు. జగన్నాథం చెప్పింది విని ప్రమీల కళ్ళనీళ్లు పెట్టుకుని, నిజానిజాలు తెలియక ప్రాణం కాపాడిన శివానందం తాతని తక్కువ చేసి మాట్లాడాను. ఈ తప్పును ఏ దేవుడు క్షమిస్తాడు అన్నది బాధగా. ఉమాపతి జగన్నాథము ఆమెను ఓదార్చి, తల్లి, ఇంతకు నువ్విప్పుడేం చేయదలుచుకున్నావు అని అడిగారు. మీలో ఒకరు నాతో పాటు మా దివాణానికి రండి, మరొకరు వెళ్ళి రాజుగారికి నా క్షేమం చెప్పండి. తర్వాత శివానందుడి కుమారుడితో జరగబోయే నా వివాహానికి వచ్చి మీ చేతులతో నాలుగు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే సంతోషిస్తాను అన్నది ప్రమీల. ఆ సరికి వర్షం బాగా తగ్గిపోయింది. ఉమాపతి ప్రమీల వెంట జమీందారు గ్రామానికి బయలుదేరాడు. జగన్నాథము తిరిగి రామనగరం దారి పట్టాడు. మరొక కథ. కథ పేరు డబ్బు విలువ. రచించిన వారు జొన్నలగడ్డ రత్నగారు. విమలానందుడు అనే సాధువు తన శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ రంగాపురం అనే గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో అందరికన్నా ధనవంతుడు లింగయ్య అనే ఆయన. గ్రామస్తులు సాధువును ఆయన శిష్యులకు ఏర్పాటు చేసిన విడిది, భోజనాలకయ్యే ఖర్చులన్నీ లింగయ్యే భరించాడు. సాధువుకు సేవలన్నీ చేశాడు. కొన్ని రోజుల తర్వాత విమలానందుడు గ్రామం వదిలిపోతూ తనకు వీడ్కోలు ఇవ్వవచ్చిన గ్రామస్తులను ఆశీర్వదిస్తున్నాడు. ఆ సమయంలో తన పక్కన చేతులు కట్టుకుని నిలబడి ఉన్న లింగయ్యను ఆయన ఆప్యాయంగా, నాయనా, ఆగర్భ శ్రీమంతుడివి, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతున్నవాడివి, ఇంకా ఏమి కోరి నాకిన్ని సేవలు చేస్తావో అడిగి తెలుసుకోవచ్చా అని అడిగాడు. అందుకు లింగయ్య, స్వామి, మనిషికి డబ్బొక్కటే ప్రధానమా? స్వాముల సేవ కన్నా వేరే భాగ్యం ఉన్నదా అని సమాధానం చెప్పాడు. విమలానందుడు ఆ సమాధానానికి సంతోషించి లింగయ్యను ఆశీర్వదించబోతుండగా మంగయ్య అనేవాడు ముందుకు వచ్చి, స్వామి, నాదొక చిన్న సందేహం. మనిషికి డబ్బే ప్రధానం కాదని అందరూ ఎప్పుడు పడితే అప్పుడు సందర్భం ఉన్నా లేకపోయినా అనవచ్చునా అని అడిగాడు.
విమలానందుడు మందహాసం చేసి, ఒక సత్యాన్ని ప్రకటించడానికి ఎలాంటి నియమాలు నిషేధాలు ఉండవు. అయినా నీకిలాంటి సందేహం ఎందుకు కలిగింది అని మంగయ్యను ఎదురు ప్రశ్న వేశాడు. అందుకు మంగయ్య, స్వామి, నేను బహుకుటుంబీకుణ్ణి. పొద్దస్తమానము రెక్కలు ముక్కలు చేసుకున్న భార్యా బిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టలేకపోతున్నాను. ఈ గ్రామంలో ఎక్కువ మంది నాలాంటి వాళ్లే. అందుచేత మనిషికి డబ్బే ప్రధానం కాదని అంత ఖచ్చితంగా చెప్పాలంటే లింగయ్య గారిలాగా ఆస్తిపాస్తులు సంపాదించాకనే సాధ్యమని సందేహపడుతున్నాను అన్నాడు. మంగయ్య అన్నదానికి అక్కడ ఉన్న గ్రామస్తులంతా పెద్దగా నవ్వుతూ ఉంటే లింగయ్య తల వంచుకున్నాడు. విమలానందుడు వాళ్లతో, నాయన్లారా, మంగయ్య నిజానికన్నా నవ్వులాటకన్నా అతడు సందేహమంటున్న దానిలో గొప్ప ధర్మ సూక్ష్మమున్నది. ఏమంటే వాస్తవానికి డబ్బు సంపాదన మనిషికి ముఖ్యం కాదని చెప్పటం. సొమ్ము కూడబెట్టిన లింగయ్య లాంటి ధనికులకే చెల్లు. అలాంటి వాళ్ళు తమ ధనాన్ని నాలాంటి సాధువుల కోసం వెచ్చించే బదులు బీద సాధులకు ఉపయోగపడేటట్టు చూసుకోవటం మేలు అన్నాడు. సాధువు మాటలకి గ్రామస్తులందరూ ఆమోద సూచకంగా తలలూపారు. సాధువు లింగయ్య భుజం మీద చేయి వేసి, నాయనా, డబ్బు ప్రధానం కాదు అన్న నీ మాటకు సార్థకత కలగాలంటే నేనింతకు ముందు చెప్పిన విధంగా చెయ్యి. నేను ఈ ధర్మాన్ని నన్ను సేవించి తరించాలని వచ్చే ధనవంతులకు బోధించకుండా నేనిన్నాళ్లు జాప్యం చేశాను. ఎంతో జ్ఞానాన్ని సముపార్జించాననుకుంటున్న నాకు సకాలంలో ఈ ధర్మ సూక్ష్మాన్ని గుర్తు చేసిన మంగయ్యను మర్చిపోను అని గ్రామస్తులందరినీ దీవించి శిష్యులతో ముందుకు సాగాడు. ఆ తర్వాత లింగయ్య తన ధనాన్ని గ్రామంలో నలుగురికి ఉపయోగించే మంచి కార్యాలకు వినియోగిస్తూ ధర్మదాత అనే పేరు తెచ్చుకున్నాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు పిల్లదయ్యం చదువు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పిశాచాలు, నక్కలు, గుడ్లగూబలు విచ్చలవిడిగా తిరిగే ఈ శ్మశానంలో ఒక రాజ్యానికి ఏలికవై ఉన్న నువ్వు పడుతున్న శ్రమ చూస్తూ ఉంటే నవ్వాలో విచారపడాలో తెలియటం లేదు. నీ అంత పట్టుదల, సహనశక్తి గల ఒక పిల్లదయ్యము ఒక బడిపంతులు తాము కోరినది సాధించాలన్న పట్టుదలతో బయలుదేరి మధ్యలోనే వెనుదిరిగారు. ఏదో ఒకనాడు నువ్వు అలా చేయగలవన్న అనుమానం కలుగుతున్నది. వాళ్ళ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నాగవరము అనే గ్రామంలో ఉండే బడిపంతులు బలరామయ్య ఒకరోజు భార్య మీద కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి గ్రామం చివర ఉన్న చింత చెట్టు క్రింద కూర్చున్నాడు. అప్పుడు చింత చెట్టు మీద నుంచి ఒక పిల్లదయ్యము ఆయన ముందుకు దూకి, భయపడకండి పంతులు గారు, మీ దగ్గర చదువుకోవాలని వచ్చాను అన్నది. బలరామయ్య కంగారుపడి, ఎవరు నువ్వు, నీకు చదువెందుకు అని అడిగాడు.
నాకు చదువంటే ఎంతో ఇష్టం. కానీ నాకు చిన్నతనంలోనే నాన్న పోయాడు. అమ్మ కష్టపడి పనిచేసి నాకు తిండి పెట్టేది. అమ్మ కష్టం చాలటం లేదని నేను పనిచేసి సంపాదించడం మొదలుపెట్టాను. నాకు చదువుకోవాలన్న కోరిక ఉండటం వలన సంపాదించిన డబ్బులో కొంత వేరే దాచేవాణ్ణి. ఉన్నట్టుండి అమ్మకు జబ్బు చేసింది. ఇంట్లో డబ్బంతా వైద్యానికి ఖర్చయిపోయింది. అమ్మ కూడా నాకు దక్కలేదు. దుఃఖం పట్టలేక నేను నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాను. చదువుకోవాలన్న కోరిక ఉండిపోవటం వలన నేను దయ్యాన్నైపోయాను. మీరు కోరిన పని చేసి పెడతాను, నాకు చదువు చెప్పండి అన్నది పిల్ల దయ్యం. నాకిప్పుడు డబ్బులు కావాలి, నువ్వు తెచ్చిపెట్టగలవా అన్నాడు బలరామయ్య. ఎంత కావాలి అని అడిగింది పిల్లదయ్యం. వెయ్యి బంగారు నాణాలు అన్నాడు బలరామయ్య ఆశగా. అంత డబ్బు నా దగ్గర లేదుగాని రాజుగారి ఖజానాలో నుంచి దొంగతనం చేసి తెచ్చేదా అన్నది పిల్లదయ్యం. నీ ఇష్టం, నువ్వెలా తెచ్చినా సరే అన్నాడు బలరామయ్య. సరే, డబ్బు తేగానే నాకు చదువు చెబుతారా అన్నది పిల్లదయ్యం. మరొక పని చెయ్యాలి. నా భార్య నిత్యము గొడవలతో నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నది. నువ్వు దాన్ని భయపెట్టి నా మాట వినేలా చెయ్యాలి అన్నాడు బలరామయ్య. అలాగే చేస్తాను, మరి నాకు చదువు చెబుతారా అని అడిగింది పిల్లదయ్యం. బలరామయ్య దయ్యం చేయవలసిన మరికొన్ని పనులు చెప్పాడు. బలరామయ్య గ్రామంలో ఒక పెద్ద మనిషి దగ్గర అప్పు చేశాడు. ఏడాది గడిచాక బాకీ తీర్చేశాడు. ఆ పెద్ద మనిషి బాకీ తీర్చలేదంటున్నాడు. అప్పు తీర్చినట్టుగా బలరామయ్యకు సాక్ష్యం లేదు. అందువల్ల కొందరు బలరామయ్యను అనుమానిస్తే కొందరు పెద్ద మనిషిని అనుమానించారు. పిల్లదయ్యము పెద్ద మనిషికి పూని గ్రామంలో అందరికీ నిజం చెప్పాలి. అందువలన బలరామయ్య పరమనిష్ఠా గరిష్ఠుడని, ఆ కారణంగా ఆయనకు అద్భుత శక్తులు వచ్చాయని గ్రామంలో ప్రచారమైతూ ఉంది. ఆయన అద్భుత శక్తులు ప్రదర్శించటానికి పిల్లదయ్యము సహకరిస్తోంది. చదువు మీద ఆశ కొద్దీ పిల్లదయ్యము బలరామయ్య పెట్టిన షరతులన్నిటికీ ఒప్పుకున్నది. కొద్ది రోజుల్లోనే బలరామయ్య జాతకం మారిపోయింది. ఆయన ఇంట్లోకి వెయ్యి బంగారు నాణేలు చేరాయి. భార్య చెప్పిన మాట వింటున్నది. ఊళ్ళో బాకీ తీర్చలేదన్న పెద్ద మనిషి తన తప్పు ఒప్పుకున్నాడు. బలరామయ్య అద్భుత శక్తులు ప్రదర్శించసాగాడు. క్రమంగా ఆయన ఇంటికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగిపోసాగింది. వాళ్ళిచ్చే కట్న కానుకలతో బలరామయ్య సంపన్నుడయ్యాడు. ఆయన ఇప్పుడు గాలిలో తేలిపోగలడు, నీటిపైన నడవగలడు, గాలిలో నుంచి వస్తువుల్ని సృష్టించగలడు, ఎక్కడెక్కడి రహస్యాలను తెలుసుకుని చెప్పగలడు. ఆయన చూడటానికి ఆ దేశపు రాజు కూడా వచ్చి వెళ్ళాడు. ఇన్ని జరిగినా బలరామయ్య పిల్లదయ్యానికి చదువు చెప్పలేదు. అసలు ఆయన క్రమంగా పిల్లలకు చదువు చెప్పడమే మానేశాడు. తనకు చదువెప్పుడు చెబుతావని పిల్లదయ్యము ప్రతిరోజు ఆయన్ని వేధించేది. ఆయన దానితో, నీ కారణంగా నేనిప్పుడు తీరుబడి లేని మనిషినయ్యాను, అందువలనే ఉన్న శిష్యుల్ని కూడా వదులుకున్నాను, ఇక నీకు చదువెలా చెప్పేది అనేవాడు.
నేను మీరు కోరినవన్నీ చేశాను. నాకు చదువు చెప్పకపోతే మీరు నన్ను మోసగించినట్లే గదా అన్నది పిల్లదయ్యం. అందుకు బలరామయ్య, నీకు చదువెందుకు? నా కారణంగా నీకు పూజలు జరుగుతున్నాయి. నాకు లభించే గౌరవం అంతా కూడా నీదే. చదువుకున్న నాకు చదువేమీ గౌరవాన్ని ఇవ్వలేకపోయింది. చదువులేని నీ కారణంగానే నాకు గౌరవం లభించింది. చదువు అద్భుత శక్తుల్నివ్వదు. కానీ చదువుకున్న వాళ్ళు కూడా అద్భుత శక్తులున్న వారినే అనాలోచితంగా గౌరవిస్తారు. కాబట్టి నువ్వు చదువు గురించి మరచిపోయి హాయిగా ఉంటూ గౌరవాలు పొందు అన్నాడు. నాకు గౌరవం వద్దు, చదువు కావాలి అన్నది పిల్లదయ్యం. నన్ను క్షమించు, నేను నీకు చదువు చెప్పలేను అన్నాడు బలరామయ్య. ఎందుకు చెప్పలేరో చెప్పండి. సమాధానం తృప్తికరంగా లేకపోతే నేను మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసి మరీ వెళ్ళిపోతాను అన్నది పిల్లదయ్యం. బలరామయ్య ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకొని, నువ్వు నన్నేం చేసినా పర్వాలేదు, నేను నిజం చెబుతాను విను. నా చదువు నాకు గౌరవాన్ని విలువను తెచ్చిపెట్టలేదు. అందువల్ల నాలో కీర్తికాంక్ష, ధనకాంక్ష పెరిగిపోయాయి. చదువు కోసము నన్ను వేడుకున్న నిన్ను దొంగతనానికి, జీవహింసకి, మోసానికి, అబద్ధానికి ప్రోత్సహించి నా కోరికలు తీర్చుకున్నాను. నీకు చదువు చెబితే అవన్నీ తప్పని చెప్పాలి. నేను చెప్పి చేయించిన పనులు తప్పని చెప్పే అర్హత నాకు లేదు. అందుకే నేను నీకే కాదు ఇకపై ఎవరికీ చదువు చెప్పకూడదని నిర్ణయించుకున్నాను అన్నాడు. పిల్లదయ్యము బలరామయ్య కేసి ఒక్క క్షణకాలము జాలిగా చూసి అక్కడి నుంచి మాయమైపోయింది. తర్వాత బలరామయ్య ఊరి వాళ్ళందర్నీ పిలిచి, నా అద్భుత శక్తుల వలన చూసేవారికి వినోదమే తప్ప ప్రపంచానికి ఎలాంటి ప్రయోజనమూ లేదు. నా శక్తులు నాకు పేరు తెచ్చిపెట్టాయి. కానీ నాకు కీర్తికాంక్ష లేదు. నా అద్భుత శక్తులను ప్రపంచ క్షేమానికై త్యాగం చేసి నేను సామాన్యుడిగా ఉండిపోదలుచుకున్నాను అని చెప్పాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఇక్కడ నాకొక సందేహం కలుగుతున్నది. పిల్లదయ్యము తనకు బలరామయ్య చెప్పే సమాధానము తృప్తికరంగా లేకపోతే అతన్ని సర్వనాశనం చేస్తానన్నది. మరి బలరామయ్య చెప్పిన సమాధానము దానికి తృప్తి కలిగించినట్లేనా? అతడి కేసు అది జాలిగా ఎందుకు చూసింది? బలరామయ్య తన అద్భుత శక్తులను త్యాగం చేసి సామాన్యుడిగా ఉండిపోతానని చెప్పిన మాటలో నిజాయితీ ఉన్నదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పిల్లదయ్యము బలరామయ్య కేసి జాలిగా చూడటానికి ముఖ్యమైన కారణమే ఉన్నది. అతడు చదువుకొని ఏవైతే తప్పులను తెలుసుకున్నాడో ఆ తప్పులే పిల్లదయ్యం చేత చేయించాడు. ఆ మాట అతడే ఒప్పుకోవటం జరిగింది. అతడు చదివిన చదువు అతడి మీద ఎలాంటి ప్రభావమూ చూపలేదు. అంటే అతడు చెప్పే చదువు కూడా అతడి శిష్యుల మీద ఎలాంటి ప్రభావమూ చూపలేదని తేలిపోయింది. ఇది గ్రహించిన పిల్లదయ్యానికి చదువంటేనే విరక్తి కలిగి అతడి కేసి జాలిగా చూసింది. బలరామయ్య చెప్పింది దానికి తృప్తి కలిగించినా కలిగించకపోయినా అతడు వాస్తవం చెప్పాడని పిల్లదయ్యానికి తెలుసు.
అందుకే అది అతడికి ఎటువంటి హాని కలిగించకుండా మాయమైపోయింది. బలరామయ్య తన అద్భుత శక్తులను ప్రపంచ క్షేమం కోసము త్యాగం చేస్తున్నట్లు ఊరందరికీ చెప్పటము పెద్ద అబద్ధం. పిల్లదయ్యం సాయం లేకపోయాక అతడికిక ఎలాంటి అద్భుత శక్తులు ఉండవు. ఆ రహస్యం బయటపడకుండా ఉండేందుకు అతడు ఊరి వాళ్లతో ఏదో త్యాగం చేస్తున్నట్లు అబద్ధాలు పలికి వాళ్ల చేత నమ్మించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ముని వేటగాడు. ఈ కథను రచించిన వారు మల్లవరపు మనోహర రెడ్డి గారు. ఒకానొక అరణ్య సమీపంలోని గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. అరణ్యంలోని జంతువులను నిర్దయగా వేటాడి జీవించేవాడు. అందుచేత ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వాణ్ణి నిర్దయుడు అని పిలిచేవారు. ఒక రోజున వేటలో వాడికి ఒక్క జంతువు కూడా దొరకలేదు. వాడు అరణ్యమంతా గాలించి ఎలాగో ఒక లేడి పిల్లను వేటాడగలిగాడు. దాన్ని భుజాన వేసుకుని వాడి ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారిలో వాడికి ఒక ముని కనిపించి ఇలారా నాయనా అని పిలిచాడు ఆప్యాయంగా. నిర్దయుడు మునిని సమీపించి ఏమిటి స్వామి అని అడిగాడు వినయంగా. ఆ గాయాలతో బాధపడుతున్న లేడిపిల్లను నేల మీద పడుకోబెట్టు అన్నాడు ముని. నిర్దయుడు లేడిపిల్లను నేల మీద పడుకోబెట్టగానే ముని తన కమండలంలోని జలాన్ని దానిమీద చల్లాడు. వెంటనే లేడిపిల్ల మానవ భాషలో, అయ్యా, దయచేసి నన్ను వదిలిపెట్టు. లేక లేక కలిగిన నా కోసము నా తల్లిదండ్రులు ఏడ్చి ఏడ్చి ఈసరికి సొమ్ము సిల్లిపోయుంటారు. అయినా పుత్రవాత్సల్యం ఎలాంటిదో నువ్వు ఎరగంది కాదు గదా. నీ బిడ్డ కనిపించకపోతే నువ్వు నిద్రపోగలవా అని నిర్దయుణ్ణి అడిగింది. ఆ మాటలు వినేసరికి నిర్దయుడికి తన బిడ్డలు గుర్తుకు వచ్చారు. ఇంత నిర్దయగా తాను రోజు తప్పకుండా జీవహింస చేస్తున్నది తన బిడ్డల కొరకే. తన బిడ్డలు తనకెంతో ఇతరులకు కూడా తమ బిడ్డలు అంతే కదా. ఇలా ఆలోచించి నిర్దయుడు లేడిపిల్ల కట్టు విప్పి ఏదో ఆకుపసరతో బాణం గాయానికి చికిత్స చేసి దాన్ని అరణ్యంలో వదిలిపెట్టి ఇల్లు చేరాడు. ఆ రోజు ఇంట్లో అందరూ పస్తు పడుకోవలసి వచ్చింది. మర్నాడు వాడు ఒక దుప్పిని వేటాడి భుజాన వేసుకుని వస్తూ ఉండగా మళ్లీ ముని కనిపించి నిర్దయుణ్ణి దగ్గరికి పిలిచి కమండలంలోని జలాన్ని దుప్పి మీద చల్లాడు. వెంటనే దుప్పి మానవ భాషలో, అయ్యా, నిండు చూలుతో కదలలేని స్థితిలో ఉన్న నా భార్యకు ఆహారం కోసం తిరుగుతున్న నన్ను వేటాడటం ధర్మమేనా? సాటి ప్రాణిగా ఆలోచించు అన్నది. తన భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తాను ఎలా పరితపించింది గుర్తుకు వచ్చి నిర్దయుడు దిప్పును వదిలిపెట్టేశాడు. తర్వాత వాడు ఇల్లు చేరేసరికి ఆకలి బాధకు నీరసించి కాంతిలేని కళ్లతో తన కోసం ఆశగా ఎదురు చూస్తున్న భార్య బిడ్డలు కనిపించారు.
వాళ్ళను చూసేసరికి నిర్దయుడి గుండె కరిగిపోయింది. వాడి విరక్తితో అరణ్యంలోకి వచ్చి మునిని కలుసుకొని, స్వామి, మీ వల్ల నాకు దయా దాక్షిణ్యాలు అలవడ్డాయి. అందుచేత వేటాడలేక నా బిడ్డల్ని పస్తులతో చంపుకుంటున్నాను. ఆ ఘోరం చూడలేక దీనికంతకు కారణమైన మీ ఎదుటే ఉరిపోసుకొని చావాలని ఇక్కడికి వచ్చాను అన్నాడు. దానికి ముని మందహాసం చేసి, నా ఉద్దేశము నిన్ను జీవహింస మానమనే గాని పస్తులతో చావమని కాదు. ఈ ప్రపంచంలో నువ్వు బతకటానికి వేట ఒక్కటే మార్గం అనుకుంటున్నావేమో, అది పొరపాటు అన్నాడు. మరేదైనా మార్గముంటే మీరే సెలవివ్వండి స్వామి అని నిర్దయుడు చేతులు జోడించాడు. అప్పుడు మునివాడికి ఆశ్రమం దాపుల మేస్తున్న కొన్ని ఆవులను చూపించి, వాటిలో మూడు పాడి ఆవుల్ని తోలుకొనిపో, వాటికి చక్కగా పోషణ చెయ్యి, అవి ఇచ్చే పాలమ్మితే నీకు హాయిగా రోజులు ఎందుకు గడిచిపోవు అన్నాడు. ముని మాటలకు సంతృప్తి చెందిన నిర్దయుడు మూడు పాడి ఆవులతో గ్రామం చేరాడు. వేటగాడు పాడి ఆవులతో అరణ్యం నుంచి తిరిగి రావడం చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. నిర్దయుడు వారికి జరిగిందేంటో చెప్పి, ఈనాటితో నేను జీవహింస మానేస్తున్నాను అన్నాడు. ఇందుకు గ్రామస్తులు ఎంతగానో సంతోషించారు. వాళ్లల్లో కొందరు వాడికి పశువుల పాక కట్టుకునేందుకు అవసరమైన వెదురు వాసాలు ఇచ్చారు. మరికొందరు పశుగ్రాసం ఇచ్చారు. ఈ విధంగా వేటగాడైన నిర్దయుడు పశుపోషకుడుగా మారిపోయాడు. వాడు వాడి భార్య బిడ్డలు పాడి ఆవుల సంరక్షణలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా చూసుకుంటూ వాటి పాలను దగ్గర ఉన్న పట్టణంలో అమ్మి హాయిగా జీవించసాగారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.